ఎలానైనా భరిస్తున్నావు అంత నొప్పి? మళ్ళీ ఒక పుల్ల ఒకటి. నేనైతే అక్కడి నుంచి పారిపోతా, అంత నొప్పి వస్తుంది నాకు. నాకు నాకేంటో తెలిసిపోతుంది, I can feel the pain. మళ్ళీ ఫేస్ చూపించడం ఒకటి, చేసేది పెంట పని అక్కడ. ఫస్ట్ థింగ్, సీరియస్లీ ఇలాంటివి అవాయిడ్ చేయండి. ఎందుకంటే ఇది కరెక్ట్ వే ఆఫ్ డూయింగ్ కాదండి. బ్లడ్ సప్లై అనేది ఉంటుంది, కొన్ని కొన్నిసార్లు చాలా బ్లడ్ సప్లై ఉండొచ్చు ఆ ట్యాగ్స్కి. సో ట్యాగ్స్కి అంటూ స్పెసిఫిక్గా కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ వాడతాం, దాంట్లో క్రయోథెరపీ ఉంటుంది, ఆర్ఎఫ్ ఉంటుంది, చాలా ఉంటాయి. సో ఇలాగా సిజర్స్తో నీ తీసంటే అందరూ తీసేసుకోవచ్చు కదా, దాంట్లో ఏముంది? See, you have to treat the main problem. ఇక్కడ ఇన్సులిన్, డయాబెటీస్ ఎక్కువగా ఉన్న వాళ్ళు, ఇలా ఉన్న వాళ్ళకి మెయిన్గా అది వస్తుంది, రికరెంట్గా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, అవి ట్రీట్ చేయండి. ఇలాగా పైగా ఇది చేసేయడం కూడా తప్పు.